Hello, welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. వెల్, నిన్న పోస్ట్ చేసిన వ్లాగ్ కంటిన్యూషన్ ఇది. సో ప్రణవ్యని డ్రాప్ చేసి వచ్చిన తర్వాత నేను ఎలా నా డేని ప్లాన్ చేసుకున్నాను అని. వెల్, మార్నింగ్ వెళ్ళేటప్పుడు చూశారు కదా ఈ పర్టికులర్ సీన్, బ్లాంకెట్ అంతా తీసేసాను, దివాన్ సెట్ అంతా. సో వచ్చిన తర్వాత ఫస్ట్ థింగ్ నేను చేసింది, వెళ్ళేటప్పుడు ఇది రిమూవ్ చేసి మెషిన్లో వేసి దీని మీద వేయాల్సింది కూడా తెచ్చి ఇక్కడే పెట్టుకున్నాను అనమాట. సో that బద్దకించకుండా ఉంటాము అని. కొన్ని పనులు మనం ఎప్పటికప్పుడు ఫినిష్ చేసేసుకున్నాం అనుకోండి, మనకి ప్లెజెంట్గా ఉంటుంది. అట్ the same time లేజీగా ఉన్నా కూడా పని అయిపోతుంది అనమాట. సో ఫ్రెష్ అయిపోయాను. ఫ్రెష్ అయ్యే ముందు మార్నింగ్ కుక్ చేసిన వెజల్స్ అవన్నీ ఉంటే స్టవ్ దగ్గర క్లీన్ చేసేసుకున్నాను. ఇవాళ అంటే నిన్న ఈ వీడియో రికార్డ్ చేసినప్పుడు వసంత పంచమి కాబట్టి సరస్వతీదేవి విగ్రహాన్ని పెట్టుకొని కాస్త అమ్మవారిని పూజ చేసుకున్నాను. సంగీతం బుక్ ఉంటే అక్కడ పెట్టుకుని రెండు పాటలు కూడా పాడుకున్నాను అనమాట. సో మొత్తం నా పూజ అన్నీ అయ్యేటప్పటికి అరౌండ్ 10 అయింది. వీడియో ఎడిట్ చేసి పోస్ట్ చేసి అరౌండ్ 11, 11:15 అలాగా. ఇంకా బ్రంచ్, లంచ్, బ్రేక్ఫాస్ట్ ఏదంటారో మీరు దీన్ని తెలీదు. నాకు మార్నింగ్ ప్రణవిక వండిన రైస్ అయితే కొంచెం ఉండిపోయింది, నాకు తినాలనిపించలేదు. సో వేడిగా ఇడ్లీ సాంబార్ పెట్టేస్తున్నాను. సో that 4 o'clockకి ప్రణవ్యకి కూడా సాంబార్ని మంచిగా వార్మప్ చేసిస్తే తింటుంది తను. ఇడ్లీ సాంబార్ ఫ్యాన్ అనమాట. ఏది ఇచ్చినా దోశ ఆర్ ఇడ్లీ పొడి, టొమాటో పచ్చడి ఆర్ సాంబార్, ఈ మూడిట్లో ఏదో ఒకటి ఉంటే ఇష్టంగా తింటుంది. సో మిల్క్ కూడా బాయిల్ చేసి తోడు పెట్టడానికి పక్కన కూల్ చేస్తున్నాను. అంటే రూమ్ టెంపరేచర్ కంటే కొంచెం వామ్గా ఉండాలి కదా. సో ఇక్కడైతే నేను నా బ్రంచ్ తినేస్తున్నాను. ఇంకా ఐరన్ క్లోత్స్ అవన్నీ వార్డ్రోబ్ సెట్ చేసేసుకున్నా. అవంతా రెగ్యులర్గా పెట్టేదే కదా క్లిప్పింగ్స్ అని ఈరోజు షూట్ చేయలేదు అది. సో కిందకి ఇలా పికప్ కోసం వెళ్తుంటే మా కాలనీలో ఏంటంటే 2 డేస్కి ఒకసారి కానీ ఆల్టర్నేట్ డే కానీ ఇలా షుగర్ కేన్ వస్తూ ఉంటుంది. ఆ రోజు మన లక్ ఉంటే మన టైంకి అతను కలుస్తాడనమాట. సో ఇలా జస్ట్ ప్రణవ్య కోసం వెళ్తుంటే బాటిల్ 100కి సేల్కి వచ్చాడు. సో కొనేసాను. ఈరోజు కోకోనట్ వాటర్ బదులు షుగర్ కేన్ జ్యూస్. నేను ఆల్రెడీ సగం తాగేసాను దారిలోనే. చాలా వేడిగా ఉంది. ప్రణవ్య అంటుంది, అమ్మ బస్లో కూర్చుంటే నా చీక్స్ చాలా వామ్గా ఉన్నాయమ్మా అని. పాపం చెర్రీ పింక్ కలర్లో అయిపోతుంది ఇంటికి వచ్చేటప్పటికి చీక్స్ మీద. తప్పదు, స్కూల్ ఏజ్, స్కూల్కి వెళ్ళడం మాన్పించలేం కదా సమ్మర్ కోసం. సో అరౌండ్ 5:20 అయింది. మొత్తం నా వర్క్ అంతా అయిపోయింది. కిచెన్లో ఇంకేమీ పని లేదు. యూజువల్గా బయట ఆరపెడతాను. నాకు బాస్కెట్ ఎత్తుతుంటే ఈ రైట్ హ్యాండ్ రిస్ట్ నొప్పి వచ్చిందనమాట. ఎత్తలేక ఇంకా ఒక పాత చీర పెట్టి దాని మీద అన్నీ ఆరపెట్టేశాను లోపలే. ఎలాగో పొద్దున్నే తెచ్చుకుని నేనే పెట్టుకోవాలి. పడుకునే ముందు టైం ఉంటే కనుక తుడిచేసుకొని ఒకసారి నేనే పెట్టుకుందామని. మార్నింగ్ రైస్ ఉండిపోయింది అన్నాను కదా, సో పెరుగన్నం పెడితే సరిపోతుంది, కానీ ఇంకా మిగిలిపోతుంది అన్నం. సాంబార్లో తేటంతా అయిపోయి పప్పు మిగిలిపోయింది. సో దాన్ని కొంచెం వాటర్ అడ్జస్ట్ చేసి టామరిన్ జ్యూస్ ఏమైనా వేయాలంటే కొంచెం లిక్విడ్ లాగా చేసి, లేదా సాంబార్ అన్నమే పెట్టాలి ప్రణవ్యకి. పాలు కూడా కాచి పెట్టుకుంటున్నాను. డిన్నర్ అయిపోయాక కాసేపు గ్యాప్ ఇచ్చి అయితే తాగుతూ ఉంటుంది.
Before eating them. These are rice, pulses, corn, eggs, vegetable, e.g. brinjal.
Easy brinjal example
Example brinjal.
brinjal.
Brinjal. We eat some food items raw as well as after cooking them. Easy to
చదువు చదువు అని పీక్కు తినము. ఎగ్జామ్స్ ముందు కూడా నేను అసలు స్ట్రెస్ ఇవ్వను, ఆడుకొని ఇస్తాను. జస్ట్ that ఏదో రివిజన్ చేయించాలి కాబట్టి నేను చెక్ చేసుకుంటున్నాను ఏమేమి రావు, ఏమేమి వచ్చు అని. జస్ట్ స్పెల్లింగ్స్ మాత్రం నేను స్ట్రిక్ట్గా ఉంటాను. తనకి ఫొనెటిక్స్తో చెప్పేస్తే స్పెల్లింగ్స్ కూడా మెమరబుల్గా ఉండిపోతాయి తనకి. సో జస్ట్ రీడ్ చేసుకుంటాను, టెక్స్ట్ బుక్ రీడింగ్. టెక్స్ట్ బుక్లో నుంచే ఇస్తారు ట్విస్ట్ చేసి ఎలాగో. సో నెక్స్ట్ అయితే డిన్నర్కి ఏం తింటావు, కర్డ్ సెట్ అవ్వలేదు, సాంబార్ అన్నం తినేస్తావు అంటే నో అంది. గీ అన్నం కావాలి అంది. ఉత్తి గీతో ఎందుకులే, వాముతో పెట్టామనుకోండి కొంచెం మంచిగా పొద్దున్నుంచి ఏదో ఒకటి తింటూ ఉంటుంది కదా, జంక్ తినకపోయినా స్కూల్కి వెళ్ళి వస్తూ ఉంటుంది, ఈ అన్నీ అజీర్తి అలాంటివన్నీ తగ్గుతాయి అని చెప్పి గీలోనే వాము, ఉల్లిపాయలు, మినప్పప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేయించి మార్నింగ్ ఉన్న రైస్ని వేసాను. మనకి చిన్నప్పుడు చూడండి సమ్మర్ హాలిడేస్లో ఇంట్లో ఉన్నప్పుడు పోపన్నం వేసేవారు, I mean చేసేవాళ్ళు. దాన్ని నేను ఇలా వామన్నం చేస్తున్నా అంతే. వాము పొడి ఉందనుకోండి దాన్నే జల్లేయచ్చు మీరు, బట్ ఇలా డైరెక్ట్గా వాము మనకి నములుతూ తింటాం కాబట్టి ఇంకా మంచిది. చూస్తున్నారు కదా, చక్కగా ఉప్పు అన్నీ వేసి వేయించేసుకుని ఇవి కొంచెం కుక్ అయిన తర్వాత రైస్ వేసి కలిపేసుకోవడమే. మొత్తానికైతే డిన్నర్ అయితే చేసేసి పాలు కూడా తాగి పడుకుని పోయింది. ఇంక నేను పెద్దగా క్లిప్పింగ్స్ ఏం షూట్ చేయలేదు. యాజ్ యూజువల్గా మార్నింగ్ లేచాను, నిన్నలాగే కొంచెం 5:40 5:30 అట్లా నెమ్మదిగానే లేచాను, ఎందుకంటే ప్లాన్డ్ లంచ్ బాక్స్ కాబట్టి. లేచి ఇల్లు తుడుచుకుని ఫ్రెష్ అయ్యి బయట ముగ్గేసుకునే టైంకి వెదర్ అయితే ఇలా భలే ఉంది. కంప్లీట్గా చలికాలం పోలేదు, కంప్లీట్గా ఎండాకాలం రాలేదు.
చూసి ముగ్గేసుకుని లోపలికి వచ్చేసి ఫ్రెష్ అయిపోయాను. దీపం అయితే పెట్టుకుని చక్కగా పొద్దున్నే ఒక నమస్కారం చేసేసుకుంటే ప్లెజెంట్గా అనిపిస్తుంది. బై the way, రేపు ఫ్రైడే రథసప్తమి, అందరూ చక్కగా జిల్లేడాకు రేగి పండు పెట్టుకుని స్నానం చేయండి. అండ్ చిక్కుడాకుతో రథం అలవాటు ఉన్నవాళ్ళు రథం చేసుకుని పాలు పొంగించి అంత పర్వాణం చేసి సూర్యభగవానుడికి ఆరోగ్యం కోసం దండం పెట్టుకోండి. ఇక్కడైతే చెప్పినట్టుగా కుక్కర్లో ఇడ్లీ అయిపోయింది, రైస్ అయిపోయింది. లెమన్ రైస్ అయితే కలిపి ఈ మినీ ఇడ్లీస్ని ప్యాక్ చేశాను. పైన కూడా బాగా నెయ్యి అయితే వేసాను, ఎందుకంటే 10 o'clockకే ఎప్పుడో తింటుంది, ఆ టైంకి ఎండిపోయినట్టు అయిపోకూడదు అని. నంచుకోవడానికి కరివేపాకు పొడి ఉంటే అది పెట్టాను. మరి మేడం ఇష్టం, ఏం తింటారో ఏమో. ఇది ఇవాళ ఏమంటారు లంచ్ బాక్స్. అండ్ ఇవాళ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేసి కామెంట్ చేయండి. షేర్ చేయడానికి ఇందులో అంత యూస్ఫుల్గా ఏముండదు. సరదాగా మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరితోనైనా సబ్స్క్రైబ్ చేస్తానంటే ఛానల్ డీటెయిల్స్ షేర్ చేయండి. That's all. Bye.